ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? మార్కు 8:36. అమెరికా వ్యోమగామి Charles Duke చంద్రుడిపై అడుగుపెట్టిన మహాశాస్త్రజ్ఞుడు. ప్రపంచం మొత్తం ఆయనను హీరోగా చూసింది. డబ్బు, గౌరవం, పేరు, ప్రతిష్ట అన్నీ ఆయనకు వచ్చాయి.
అతనన్నాడు, ఇప్పుడే నా జీవితం పూర్తయింది, ఇంకేమీ కావాలనిపించదు. కాని 8 నెలలకే ఆ తృప్తి ఆవిరైపోయింది. హృదయం ఖాళీగా మారింది. లోపల అశాంతి, వెలితి, శూన్యత. డబ్బు ఉంది, గౌరవం ఉంది, కాని సమాధానం లేదు. అతని భార్యకు అదే పరిస్థితి. అంతా ఉన్నా నెమ్మది లేదు. ఆత్మహత్య వరకు ఆలోచించింది. అప్పుడు ఒక దైవసేవకుడు వారిని బైబిల్ అధ్యయనానికి ఆహ్వానించాడు. ఆ రోజు వారి జీవితాలు పూర్తిగా మారిపోయాయి. వారు తమ పాపాలను ప్రభువుని ముందుంచి ఒప్పుకున్నారు. క్రీస్తునందు నూతన సృష్టులయ్యారు. హృదయంలో నదిలా సమాధానం ప్రవహించింది. వారి ముఖాలు వెలిగిపోయాయి. చంద్రుడిపై అడుగుపెట్టి చివరికి గ్రహించాడు, నిజమైన సంతోషం యేసునందే ఉందని. ప్రపంచమంతా నీ చేతిలో ఉన్నా నీ హృదయంలో దేవుడు లేకపోతే అది అంతా శూన్యం మాత్రమే. కాని ఆయనతో ఉంటే చిన్న జీవితం కూడా పరలోకానందంగా మారుతుంది.